భగవద్గీత 16వ అధ్యాయం 1, 2, 3 శ్లోకాల్లో సశేషం. అభయం సత్వ సంశుద్ధి ప్రార్థనయోగ వ్యవస్థిత దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమ క్రోధాప్త్యగళమిత్తర పెసునం దయాభూతేష్వలోలత్వం మార్ధవం హీర చావలం తేజాక్షమదృశిశ్చోద్రమ నాతిమాన్యతా భవంతి స్పదం దైవమభిజాతస్య భారత జాతస్య భారత. పాపకార్యములు చేయుటకు సిగ్గు కలిగి ఉండవలెను. నేనింతవరకు పరమార్థ క్షేత్రమును ఏమి పొంది ఉన్నానో ఇంటిని అని ప్రశ్నించుకొని ఉన్నత కాలంలో సిగ్గుపడవలెను. మహనీయులకు, అనుభవజ్ఞులకు, సాధు మహత్యములకు, భక్తులకు తన సంసారిక అనవతిని తలంచుకుని సిగ్గు నొందవలెను. మరియు వారి వలె ఉన్నత పారమార్థిక శిఖరం అధిరోహించుటకు పట్టుదలతో ప్రయత్నించవలెను. క్షమ, ఓర్పు, సహనము, ద్వంద్వము, నిర్వీకారత్వము, పృథివీ వలె ఫలవృక్షము వలె క్షమాశీలుడై ఉండవలెను. శకుడు, యేసుక్రీస్తు మున్నగు క్షమాశీలత్వము, సహనత్వము అప్పుడప్పుడు తలంచుకొనవలెను. కౌచం, బాహ్య శౌచము, అభ్యంతర శౌచము, మనం బుద్ధి అపవిత్ర కల్పము ఉండవలెను. నాతి మావితి, తాను గొప్ప పూజ్యుడునని ఎన్నడూను విర్రవేగరాదు. తను పరులను గౌరవించవలెను, అభిమానం కలిగి ఉండవలెను. ఇది సాధికుల అత్యంత ఆవశ్యక సుగుణం. ఇది లేని కారణమున అనేకులు డంబ అభిమానులచే పతనము పొందింపబోయెను. తర్వాత క్రమముగా భ్రమరాహిత్యము, చిత్తశుద్ధి, జ్ఞానయోగము, జ్ఞానము, బాహ్యేంద్రియము, జ్ఞాన యజ్ఞము, శాస్త్రాధ్యయనము, జ్ఞాన తపస్సు, అహింస, సత్యము, క్రోధారహిత్యము, త్యాగము, శాంతి, కొంచెం కొండెము చెప్పకుండుట, భూతదయ, విషయ లోలత్వము, మృదుత్వము, సిగ్గు, చపలచిత్తము, ప్రతిభ, బ్రహ్మతేజము, ఓర్పు, ధైర్యము, సచిత్తము, ద్రోహబుద్ధి లేకుండుట, అభిమానరాహిత్యము కలిగి ఉండవలెను.